హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా టమోటా అయితే తొగుతున్నాం అనమాట. తొగేకైతే కూలోళ్ళు వచ్చినారు ముగ్గురు. ఇంకా వాళ్ళకైతే మూడు చీరలు బియ్యం అయితే వండినాము. వాళ్ళైతే పొద్దున్నే మాత్రమే వాళ్ళకి భూ పెడతామన్నమాట. ఇంకా మధ్యాహ్నం రెండు గంటలకైతే వెళ్ళిపోతారు. ఇంకా గొర్రెల కాడైతే మేమే ఉన్నాము. వాళ్ళైతే పోయి వాళ్ళకి భూ చేసి ఇంకా కూలోళ్ళకి పెట్టి వచ్చేతలకే గొర్రెలు గొర్రె పిల్లలు వేసేతలకే పది పదకొండు అవుతుంది అనమాట. గొర్రెలు కొంచెం లేటుగా లేపినా పర్వాలేదు అనేసి కూలోళ్ళకైతే కొంచెం పొద్దున్నే భూ పెట్టాలని పోయినారు. ఇంకా నేను బన్నీ అయితే గొర్రెల కాడున్నాము. వాళ్ళకైతే కూలీలు మామూలుగా తొగేకైతే రెండు వందల యాభై మూడు వందలు అనమాట. ఇంకా మడి నాటేకైతే మూడు వందల యాభై అని అడుగుతున్నారు. ఇంకా మామూలుగా మన పక్క మన పక్క తోటలో నాటే వాళ్ళు అయితే మూడు వందలు అట్లయితే ఇస్తున్నారనమాట. ఇంకా కూలీల రేట్లు అయితే ఎక్కువైపోతున్నాయి. మనకేం పంట పండేది ఆడే ఉంది. బాగా పంట వచ్చేదానికే రేట్లు తక్కువ అయిపోతాయి. రేట్లు తక్కువ ఉన్నాడు పంట బాగవుతుంది. ఇట్లయితే ఉంది రైతుల పరిస్థితి అయితే. ఇంకా కూలీలు అయితే మాత్రం ఎక్కుతూనే ఉన్నాయి, తగ్గేం తగ్గలేదనమాట. ఇంకా ముగ్గురు కూలీలు అయితే వచ్చినారు ఈరోజు. వాళ్ళైతే పొద్దున్నే ఆరు ఆరున్నరకు అట్లా వస్తారు. ఆరు గంటలకు వచ్చేసి ఇంకా పోయే తలకి మధ్యాహ్నం రెండు గంటలు లేకపోతే ఒక గంటకు అట్లా వెళ్ళిపోతారనమాట. అయిపోతే గిన పొద్దుగాలనే వెళ్ళిపోతారు. ఇంకా ఉంటే రెండు గంటల దాకా ఇంకా మన ఇంట్లో వాళ్ళు కూడా ఉంటాం కాబట్టి ఇంకా మనతో పాటు రెండు గంటల దాకా మామూలుగా తొగాల్సిండేది అయితే ఇంకా ఆయాల దాకా తొగి అయితే పోతారు. పొద్దున్నే లేటుగా చూడు మేకపిల్ల అయితే కింద పడిపోతుంది అనమాట. అది దుంకుతుంది మంచం మీద నుంచి. ఇంకా పొరుపులు అయితే గిన ఎండిపోతాయి అనేసి చెట్ల కింద అయితే పెడతాన్నాము. ఈ మధ్య కొంచెం ఎండ అయితే ఎక్కువగా ఉంది, పట్లు అయితే చినిగిపోతాయి అనమాట ఎక్కువ ఎండకి నా ఎండకి ఎండి ఎండి. ఇంకా రగ్గులు అయితే రేయాల అంటే సలువుకి కొంచెం చల్లగా ఉంటాయి కాబట్టి తడకలకైతే ఆరేస్తే.